Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తూ దాన్ని బేరం చేయవచ్చు. రైతు నెంబర్ అది గుర్తుపెట్టుకోండి. వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, అలాగే మీ అడ్రస్ అనేది ఖచ్చితంగా ఉండాలా. అలాగే సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి నేను చెక్ చేస్తే నిన్న వాట్సాప్ చాలా వీడియోస్ ఆగిపోయి ఉన్నాయండి. మీరు అందరూ ఒకసారి రిపీట్ చేస్తే నేను వస్తూ ఉంటే మీ దగ్గర ఆ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. సో పోతే ఇక ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం, వెంకటాచలంలో నుంచే ఉన్నాయి. నేషనల్ హైవే సిక్స్టీన్లోనే వెంకటాచలం అనేది వస్తుంది. గూడూరు అక్కడి నుంచి ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది నెల్లూరు నుంచి వెళ్ళేటప్పుడు. మొత్తం యాభై మూడు పొట్టెలు అన్నట్టు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క పొట్టెల పిల్ల ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. పొట్టెళ్ళు అవుతాయి అవి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు అంటే. జత బేరం వచ్చేసి ఇరవై ఆరు వేలుగా చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఒక మంచి ధరకి మీకు రావచ్చు. Twenty six thousand pair, thirty to thirty five kgs average live weight each one. యాభై మూడు.